Hey guys, welcome back to G V K Entertainments. ఈ వీడియోలో వచ్చేసి చిన్నబాబు పురుడు ఫంక్షన్ అయితే చూడబోతున్నారండి. తిను మా సిస్టర్ అండి. హిమవంత్ చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడో, వాళ్ళ తమ్ముడు ఫంక్షన్ కాబట్టి అందరూ వచ్చేలోపు వాడికి చాలా హ్యాపీగా ఉందండి అందరినీ చూసి. ఇక్కడ హాయ్ చెప్పమంటున్నా అండి, హాయ్ చెప్తున్నాడు చూడండి. మా పిన్ని కూతురండి, పేరు జాహ్నవి, మేమంతా జాను అని పిలుస్తాము. అండ్ మా తమ్ముడండి శ్రీకాంత్, చిన్న అని పిలుస్తానండి నేను. యశు వీడియో తీస్తున్నాడండి. టూ ఫోన్స్ హ్యాండిల్ చేయడం కష్టం అని చెప్తున్నాడు. సో అందుకని మేము నవ్వుతా ఉన్నాము. ఒక ఫోన్లో ఫొటోస్, ఒక ఫోన్లో వీడియో కంటిన్యూ చేస్తున్నాడండి. మా వారు అత్తమ్మని తీసుకురావడానికి ఇంటికైతే వెళ్ళారండి. ఇంకెంతసేపు వెయిట్ చేయాలరా బాబు అని చెప్పి తలగొట్టుకుంటాడు చూడండి హిమవంత్. వాళ్ళ డాడీ వస్తున్నాడంట, ఫోన్ చేశాను. Sunday evening six to seven ఇచ్చారండి ఉయ్యాల ఫంక్షన్ చేసుకోవడానికి. ఆ టైం బాగుందంట, అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు మా అత్తమ్మ వాళ్ళ కోసం. ఫైనల్లీ అత్తమ్మ వాళ్ళు, మా వారు అండ్ వాళ్ళ అన్న వాళ్ళందరూ వచ్చేసారండి. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయ్యింది. మా అత్తమ్మ అండ్ మా వారు అండి.
ఈ ఎక్క వేసుండాల.
ఇటు వచ్చేయండి లోపలికి. నో ఏనా ఇటు వచ్చేనా?
మూడు మాటలు వేసి మూడు మాటలు ఎత్తాలా?
ఫోటోస్ నో.
ఆ మళ్ళీ ఎత్తాలి. మూడు మాటలు పడ్డాయి, ఎత్తి పండాయి. ఇప్పుడు సూర్యక్క పండాయి. చిన్నగా ఎత్తుకో. ఆ, ఈసారి పడ్డాయి. ఈసారి ఎత్తుకో. ఈసారి ఎత్తుకొని పండాసి.
ఈసారి ఎత్తుకొని పండేసేసి ఆ పేరు పెట్టి పిలిచి, ఆ పేరు చెప్పండి.
మీ పేరు ఏం పేరు?
దేవుడి పేరు పిలిచేసి మళ్ళీ మామూలు
లాస్ట్ లో పెట్టున్నారు చూడు.
ఆహా.
వెంకటేశ్వర స్వామి పేరు చెప్పేసి.
పేరు ఏం పేరు?
దేవుని పేరు పిలిచేసి మళ్ళీ
వెంకటేశ్వర స్వామి.
మీ మీ పేరు అంటే ఇంటి పేరు పెట్టు.
శ్రీనివాస స్వామి.
వెంకటేశ్వర స్వామి.
జయవంత్ అయ్యాను పిలు.
జయవంతయ్య.
అయ్యాను.
జయవంతయ్య. జయవంతయ్య.
జయవంత్ అయ్యాను.
అయాన్.
మా అన్న పిల్లలండి వీళ్ళు.
అని జరిమా అని అని జరిమా.
అన్నా,
కొట్టేది ఏం చూపించేది అన్నీ చేస్తాను.
మా వారు బాబుని ఆశీర్వదిస్తున్నారు చూడండి. ఆశీర్వదించి బాబుని ఎత్తుకొని చెవులో అయితే పేరు పెట్టి పిలుస్తున్నారండి. అయితే నిదానంగా పిలుస్తున్నారు, ఎవరికి వినపడకుండా గట్టిగా పిలవమని చెప్పి మేము చెప్తున్నాము. మా మమ్మీ మా డాడీ అండి.
చూడండి చేస్తా దగ్గర రండి ఏమే.
జరిగమ్మా, జరగని.
పేరు పిలవండి.
స్టార్టింగ్ లో మళ్ళీ అది కరెక్షన్ చేయించి
జీవి జయవంతయ్య, జీవి జయవంతయ్య, జీవి జయవంతయ్య, జీవి జయవంతయ్య.
మా అన్న అండ్ వదిన వాళ్ళ పిల్లలు అండి.
ఏం చేయలేము రే రే. చూడండి. ఏ హనీ.
కంట్లో పాడు పడతాయి. వచ్చేయ్యా నడు వంగని ఏవా
ముసలోడు అయిపోయింది అప్పుడే.
చాలే.
విక్కీ చూడు ఫోటోలో, హన్షు ఫోటోలో చూడు.
మా ఆయన వాళ్ళ అన్నయ్య అండి.
దాంట్లో సరిగ్గా రాలా.
పక్క పాలు తాగున్నాడు, పక్కకే దొరుకుతుంది.
ఇటు
బాబు ఏం చేస్తున్నాడు? ఇటు చూడు, ఇటు చూడు. ఇటు చూడు సుబ్బు. కనపడలేదు మీకు.
మా డాడీ వాళ్ళ సిస్టర్స్ అండి, నాకు మేనత్తలు అవుతారు. మా పై ఇంట్లో రెంట్కుండే అవ్వండి ఈమె. మా తమ్ముడు అండ్ మా చెల్లి అండి. మా పిన్ని మార్నింగే వచ్చి వెళ్ళింది. వాళ్ళిద్దరు ఆశీర్వదిస్తున్నారు బాబుని.
అరే, నువ్వు ఇట్లా రే, ఆడాలి పోతున్నా. ఆ, చూడండి. ఇటు రే.
దొరకలా. ఆడ చెట్టు తిరుగు అన్ని ఆడుకొస్తాను.
ఇటు చూడండి.
రైట్.
ఓ లడ్డు.
ఓకేలే.
ఫైనలీ దిష్టి అయితే తీస్తున్నారండి. ఫంక్షన్ అంతా అయిపోయింది. బాబుకి దిష్టి ఉంటుంది కదా, సో అందుకని ఎర్రనీళ్ళు తీస్తున్నారండి.
వాడు హారతి ఎత్తుకో.
హిమవంత్ నానా, హిమవంత్.
ఇలా మా ఇంటి పురుడు ఫంక్షన్ అయితే జరిగిందండి. సెకండ్ పురుడు మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. బాబు నేము జీవి జైవంత్ అయాన్ అయితే పెట్టామండి. ఎలా ఉందో నేము కామెంట్ చేయండి. Okay, bye guys, thanks for watching.